Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కాపాడండి మహాప్రభో అంబటి రాంబాబు ఎపిసోడ్పై అమిత్ షాతో వైసీపీ పంచాయతీ అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించే ఈరోజు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ప్రజెంట్ పార్లమెంట్ సెషన్స్ జరుగుతూ ఉన్నాయి, బడ్జెట్ సెషన్స్. ఈ క్రమంలోనే రాష్ట్రంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ని తీసుకెళ్ళి ఏదో ఢిల్లీ స్థాయిలో గాయగత్తర లేపాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి, తన గురువు కేసీఆర్ లాగానే. కానీ ఆ పప్పులేం ఉడికేలా కనిపించట్లేదు. కానీ అయితే అసలు ఏం జరిగిందో ఏం జరుగుతుందో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ప్రజెంట్ ఏదైతే అంబటి రాంబాబు ఎపిసోడ్ తర్వాత ఆయన అరెస్టు కానీ రాష్ట్రంలో జరిగిన పరిణామాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గతంలో ఎప్పుడూ లేని విధంగా చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. నిమిషం నిమిషం ఆయన వైపు నుంచి ట్వీట్లు పడతా ఉన్నాయి సోషల్ మీడియాలో. ఆ పార్టీ నేతలు కూడా సో అంతే సీరియస్గా ఎవరో ఒకరో ఇద్దరు వచ్చి స్పందిస్తూ ఉన్నారు. చెప్పిన వాళ్ళే చెప్తా ఉన్నారు పదే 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 పదే. కొత్త వాళ్ళు ఎవరు బయటికి రావట్లేదు, ఎందుకంటే అందరినీ కూడా ఆలోచనలో పడేసింది ఈ ఎపిసోడ్. అయితే దీని తర్వాత ఈరోజు వైఎస్ఆర్సీపీ ambati rambabu arrest మీద ఏకంగా అమిత్ షాని కలవాలనుకుని కూడా డిసైడ్ అయింది. ఇప్పటికే సుబ్బారెడ్డి, ఆ పార్టీ పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు ఆయన, సుబ్బారెడ్డి ఈ రోజున అమిత్ షాతో కలవబోతున్నాం కలుస్తున్నాం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన అందుబాటులోనే ఉన్నారు, అటు అమిత్ షా కూడా పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఎంపీలు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో జరిగిన ఈ విధ్వంసం మీద మేము అమిత్ షాకి కంప్లైంట్ చేయబోతా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు వెల్ వెళ్తూ ఉన్నారు. ఓకే ఓకే వాళ్ళ వైపు నుంచి చూస్తే సో అంబటి రాంబాబు మీద దాడి జరిగింది, ఆయన ఇంటి మీద దాడి జరిగింది. సో ఇదంతా కూడా ఒక ఎపిసోడ్ కాబట్టి ఇది తమ కలిసి వచ్చే అంశం, అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూనే లేదు అని చెప్పి చెప్పడానికి అమిత్ షాకు ఒక ఫిర్యాదు చేయడానికి వాళ్ళు వెళ్తున్నారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో అనుకోవచ్చు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వెళ్ళుంటే అమిత్ షా అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. ఎందుకంటే గతంలో పల్నాడు లాంటి ఇష్యూలు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అమిత్ షా దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఎన్ని రకాలుగా ఢిల్లీలో దీక్ష చేపట్టారు ఆయన, జంతర్ మంతర్ దగ్గర హడావుడి చేసి అమిత్ షా అపాయింట్మెంట్ అడిగినా ఆయనకు అమిత్ షా అపాయింట్మెంట్ దొరకలేదు. ఆ తర్వాత అంతకుముందు మనం చూస్తే ఒక విజయసాయి రెడ్డి కానీ, ఆ పార్టీలో ఉండే ఒక రఘురామ్ కానీ, ఇలాంటి వాళ్ళని చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. బీజేపీతో వాళ్ళకి మంచి యాక్టివిటీ, మంచి సత్సంబంధాలు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి కోసం విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు అడగడంతోనే అమిత్ షా లాంటి వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు చేజేతులారా అలాంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ గోల్తో పార్టీకి దూరం చేసుకున్నారు. ఈరోజు అంత అగ్రనేతలతో అంత టచ్లో ఉన్న నేతలు అంటే పెద్దగా లేరని చెప్పాలి వైసీపీలో. ఒక మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ ఈరోజు మిథున్ రెడ్డి పూర్తి స్థాయిలో లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఉన్నారు. ఆ కేసులో ఉన్నప్పుడు కనీసం జగన్మోహన్ రెడ్డి ఆయన పరామర్శించే ప్రయత్నం చేయలే. అందుకే మిథున్ రెడ్డి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటే కొంత అసంతృప్తితోనే ఉన్నారు. ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అసంతృప్తితోనే ఉన్నారు. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాను వెళ్ళడానికి ముఖం చెల్లక, తాను వెళ్ళిన అటు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే తన పరువు పోగొట్టుకున్నట్లు అవుతుంది కాబట్టి తన పార్టీ ఎంపీలను అమిత్ షా దగ్గరికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ ప్రయత్నంలో అయితే బిజీ అయ్యారు. అమిత్ షా కూడా అపాయింట్మెంట్ ఇస్తు ఇచ్చారు కూడా వాళ్ళకి. సో కలిసి మొత్తం మీద ఈ గోడు ఆయన దగ్గర వెళ్ళబోసుకునే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మరి అమిత్ షాతో ఈ కంప్లైంట్ ఇస్తే అమిత్ షా వెంటనే చంద్రబాబు నాయుడు మీద చర్యలు తీసుకోవాలా? అదే నా జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి కనీసం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ లేదు, కానీ చంద్రబాబు నాయుడు ఆ రోజు బీజేపీతో డిఫరెన్సెస్ వచ్చి విడిపోయినా ఏదైతే ఇరవై మూడు సీట్లకి, అదేవిధంగా చూస్తే ముగ్గురు ఎంపీ స్థానాలకు ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పరిమితమైన బీజేపీ తనకు అవకాశం వచ్చినప్పుడల్లా ఆయన ఆనర్ చేస్తానే ఉంది. ఏ ఎన్ని అంశాల్లో చంద్రబాబు నాయుడు కానీ అటు లోకేష్ లాంటి వాళ్ళు కానీ ఎన్నోసార్లు అమిత్ షా కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు రాష్ట్రంలో జరుగుతున్న అనేక పరిణామాల మీద. ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకుందా బీజేపీ? రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు జగన్మోహన్ రెడ్డి, బీజేపీ ఎప్పుడు మాట్లాడలేదు. అంతేకాదు రాష్ట్రంలో రివర్స్ టెండరింగ్ పేరుతో రాష్ట్రాన్ని వెనక్కి తీసుకుపోయినారు ఒక యాభై ఏళ్ళు, ఎప్పుడైనా మాట్లాడారా బీజేపీ నేతలు? అంతేకాదు అంతకంటే పెద్దగా పీపీఎల్ పేరుతోని వాటి రద్దు పేరుతోని కేంద్రం పరువు కూడా తీసే ప్రయత్నం చేశారు, అయినా మాట్లాడాల. గవర్నర్కి తెలియకుండా గవర్నర్ పేరు మీద రుణాలు తెచ్చుకునే పరిస్థితి ఉంది, అయినా బీజేపీ నేతలు ఖండించలా. సో ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని కూడా వెనక్కి తీసుకెళ్ళి రాష్ట్రాన్ని ఒక యాభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ఖండించే ప్రయత్నం చేయాల. ఇన్ని అమరావతి దగ్గర నుంచి, అమరావతి రైతుల మీద దగ్గర నుంచి అనేక దారుణమైన ఇన్సిడెంట్స్ రాష్ట్రంలో జరిగిన బీజేపీ నేతలు ఎక్కడా కూడా జోక్యం చేసుకోలే. జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేస్తానే వచ్చారు ఆ రోజు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడుతో వాళ్ళకి ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. వీటన్నిటికన్నా ఇంకా అతీతమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో హిందూ దేవాలయాల మీద జరిగిన దాడి. మీరు తేనెటీగలు రథాన్ని తగలబెట్టిన ఆయన అబద్ధాలు ఆడినా, దుర్గగుడి కేంద్రంగా మొత్తం వెండి సింహాలను ఎత్తుకుపోయినా, ఎన్నో అరాచకాలు జరిగినా, ఆఖరికి రామతీర్థంలో రాముడు తల తెగపడ్డా ఎప్పుడు కూడా కనీసం బీజేపీ అగ్రనేతలు కానీ ఆర్ఎస్ఎస్ పెద్దలు కానీ వాటిని ఖండించే ప్రయత్నం చేయాలి. మన్ మరి ఇన్ని అరాచకాలు జరిగితే అది కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అఫిషియల్గా ఎన్డీఏలో లేరు, అన్అఫిషియల్గా మద్దతులో ఉన్నారేమో కానీ అఫిషియల్గా ఎన్డీఏలో లేరు. అయినా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళు జోక్యం చేసుకోవాలి. ఇంకా పైగా జగన్మోహన్ రెడ్డి మోడీకి దత్తపుత్రుడు అని చెప్పేవాళ్ళు, దత్తపుత్రుడు అని నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు. సో అప్పుడే అంత కామ్గా ఉండేవాళ్ళు వాళ్ళు. వీటన్నిటికన్నా ఇంకా అరాచకమైన ఇష్యూ ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో కేసు వేయలేని చోట కేసు క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడిని యాభై రెండు రోజులు జైల్లో పెడితే బీజేపీ నేతలు ఎవ్వరూ కూడా దాన్ని ఖండించలా. లోకేష్ ఢిల్లీలో ఉండి పదే పదే వాళ్ళతో ట్రై చేసి అపాయింట్మెంట్ ట్రై చేస్తే అప్పుడు లోకేష్ పిలిపించుకున్న తర్వాత ఎక్కడ ఇది తమ మీద వ్యతిరేకత అయ్యే ప్రయత్నం అవుతుందో, తమ మీద ఆ ఇంపాక్ట్ పడుతుందో అని చెప్పి అమిత్ షా లాంటి వాళ్ళు, పురంధేశ్వరి లాంటి వాళ్ళతో దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. వాళ్ళు ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు అరెస్టుని ఖండించలేదు, అలా అని చేయమని చెప్పలేదు. అంటే తమకు రాజకీయంగా ఏదైనా ఒక చిన్న అవకాశం ఉంటే తప్ప, ఏదన్నా ఉంటే తప్ప లొసుగు బీజేపీ నేతలు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రుల విషయంలోనో ఏదైతే ఇతర రాష్ట్రాల రాజకీయ సంబంధాల విషయంలోనో జోక్యం చేసుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టే విధంగా, కేంద్రాన్ని ఇబ్బంది పెట్టే విధంగా, హిందూ ధర్మాన్ని అవహేళన చేసే విధంగా ఎన్ని రాజకార్యాలు చేసినా, ఎన్ని ఘనకార్యాలు చేసినా బీజేపీ నేతలు ఆ రోజు ఆయన్ని ప్యాంపర్ చేస్తూనే వచ్చారు. మరి ఈరోజు ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు కీలక భాగస్వామిగా ఉన్నారు. ఆ జనసేన, టీడీపీ అండ్ బీజేపీ కలిసి ఆ మూడు పార్టీలు అధికారంలోకి వచ్చినాయి, మంత్రి పదవులు కూడా పంచుకున్నాయి. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఈరోజు అటు నితీష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరి కారణంగానే ఎన్డీఏ మళ్ళీ ఫుల్ స్థాయిలో ఫామ్లోకి వచ్చింది. మోడీ లాంటి వాళ్ళు మళ్ళీ ప్రధాని కావడం జరిగింది మూడోసారి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అట్లా అడగడమే ఆలస్యం, అటు లోకేష్కి కానీ చంద్రబాబు నాయుడికి వెంటనే అపాయింట్మెంట్ దొరుకుతూ ఉంది. రాష్ట్రానికి అమరావతి పునర్నిర్మాణం మొదలుకొని అనేక అంశాల్లో మోడీ అండ్ అమిత్ షా కీలక భాగస్వామ్యం అవుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు వాల్యూ ఏంటో తెలిసి వచ్చింది వాళ్ళకి నితీష్ లాంటి వాళ్ళని గోడ మీద పిల్లి లాంటి వ్యవహారం చూసిన తర్వాత.
సో అందుకే చంద్రబాబు నాయుడు ఈరోజు ఆ స్థాయిలో ఆయనకి ఢిల్లీలో ప్రయారిటీ దక్కుతూ ఉంది. లోకేష్ అంటారా, బీహార్ ఎన్నికలు మొదలుకొని అనేక చోట్ల ఆయన ప్రచారానికి కూడా తీసుకెళ్తా ఉన్నారు మోడీ లాంటి వాళ్ళు. సో నిజంగానే ఈరోజు లోకేష్ దత్తపుత్రులా ఉన్నారు మోడీకి, అంత సాలిడ్గా ఉంది వాళ్ళ మధ్య సంబంధం. మరి అలాంటి సిచ్యువేషన్లో ఎలా జగన్మోహన్ రెడ్డిని అలౌ చేస్తారు? జగన్మోహన్ రెడ్డి మా పార్టీ మీద నేత మీద దాడి జరిగింది, ఆయన అరెస్ట్ చేశారంటే అమిత్ షా ఏ పని బాట లేకుండా కాలు కూర్చున్నారా? వైసీపీ నేతల మీద దాడి జరిగినందుకు ఖండిస్తూ అదేవిధంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? సో జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఒక ప్రయత్నం, తన ఎంపీని పంపించి ఏదో కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ అటు అమిత్ షా కానీ ఇటు బీజేపీ అగ్రనేతలు కానీ ఈ విషయంలో ఇన్వాల్వ్ అయితే కారు. అది జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. Let's see, ఒక ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది కాపాడమని. ఎలాగైనా బీజేపీ దగ్గరకు వెళ్లేందుకు ఒక దారి దొరుకుతుందేమోననేది జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం. Let's see మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మనం చూడాల్సి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.